హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనకి క్రిస్మస్ నుంచి సంక్రాంతి వరకు పండగ వాతావరణం వచ్చేస్తుందండి. పండగ పేరు చెప్పగానే మనకి మొదటిగా గుర్తు వచ్చేది పిండి వంటలు. ఇటువంటి పిండి వంటల్లో మనం చాలా ఈజీగా మనకి పూర్వం నుంచి నేటి వరకు కూడా చేసుకునేటటువంటి గులాబీ పువ్వులనైతే ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే నేను మీకు చూపిస్తాను. ఈ గులాబీ పువ్వులను ప్రిపేర్ చేసుకోవడం కోసం ఇక్కడ నేను ఇక్కడ మైదా పిండితో అయితే చేస్తున్నామండి. నాలుగు గ్లాసుల వరకు మైదా తీసుకోండి. మనం ఏ గ్లాస్తో అయితే తీసుకుంటామో అదే గ్లాస్తో కొలతగా తీసుకోవాలి. ఒకే గ్లాస్ తీసుకోండి. నాలుగు గ్లాసుల మైదాకి రెండు గ్లాసుల వరిపిండి వేసుకోవాలండి. వరిపిండి అంటే బియ్యపిండి అండి. బియ్యపిండి మరపట్టించినా పర్లేదు, మీరు బయట తెచ్చుకున్నా పర్లేదు. ఇలా రెండు గ్లాసుల వరకు బియ్యపిండి వేసుకోండి. అలాగే రెండు గ్లాసులున్నర అయితే షుగర్ పడుతుందండి ఇందులో. మీకు షుగర్ తక్కువగా తింటే కొంచెం ఒక అర గ్లాస్ తగ్గించుకోవచ్చు, లేదు ఎక్కువ తింటే రెండున్నర వేసుకోండి. మేము ఇక్కడ రెండున్నర గ్లాసులు అయితే వేసాము. అలాగే కొద్దిగా ఇలాచీ పౌడర్ వేసుకోండి. అలాగే ఇందులోనే చిటికెడు సాల్ట్ అయితే వేసుకొని మొత్తం ఇలా మిక్స్ చేయాలి. ఈ పిండిలో మొత్తం కలిసేలా మిక్స్ చేయాలి. ఇలా మిక్స్ చేసిన తర్వాత ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఇలా మిక్స్ చేసుకోవాలి. మనకి దోశల పిండి ఏ విధంగా అయితే ప్రిపేర్ చేసుకుంటామో అదే విధంగా దోశల పిండిలా మనకి రెడీ అవ్వాలి. దోశల పిండి అన్నాం కదా అని మరీ పలచగా అయితే మీరు చేసుకోవద్దు. నేను ఈ వీడియోలో చూపించినట్టు మీరు ప్రిపేర్ చేసుకుంటే ఈ పిండిని కరెక్ట్గా వస్తాయండి మనకి గులాబీ పువ్వులు అనేవి. ఇదిగో చూసారా, ఇలా వస్తే సరిపోతుంది. మీకు మరీ గట్టిగా అనిపిస్తే పిండి కనుక కొద్దిగా వాటర్ వేసుకోండి. వేసుకొని మళ్ళీ ఇలా మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక అరగంట పాటు పిండిని అయితే పక్కన పెట్టుకోవాలి. అరగంట తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను. ఈలోపు అయితే స్టవ్ పై ఒక కళాయి పెట్టుకోండి. ఈ కళాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని మనం గులాబీ గుత్తు ఉంటుంది కదా, గులాబీ పువ్వులను ప్రిపేర్ చేసుకోవడానికి ఆ గుత్తినైతే ఈ ఆయిల్లో పెట్టండి. గుత్తి కూడా మనకు బాగా వేడవ్వాలి. ఈ లోపు పిండిని ఒక్కసారి మిక్స్ చేయాలి. ఒక గరిటె తీసుకొని ఒక చిన్న గిన్నెలోకి అయితే ఈ పిండిని వేసుకోండి. మాకు ఇక్కడ గరిటె బయట ఉండిపోవడంతో ఇలా గిన్నెతో అయితే వేసుకుంటున్నాం, మీరైతే గరిటెతో వేసుకోండి. ఈ పిండిని ఒక చిన్న గిన్నెలోకి వేసుకున్న తర్వాత మనకి ఆయిల్ వేడయ్యిందో లేదో ఒక్కసారి చెక్ చేసుకోవాలి. మనకి ఈ గులాబీ గుత్తు కూడా బాగా వేడై ఉండాలి. ఈ వేడైనటువంటి గులాబీ గుత్తిని పిండిలో ఇలా ముంచండి. ముంచి ఒక్కసారి రివర్స్ చేసి ఇలా ఆయిల్లోకి అయితే పెట్టి విదిలిస్తే మనకు చక్కగా వచ్చేస్తాయి ఈ పువ్వులు అనేవి. మీకు ఇందులో నాలుగైదు పువ్వులనైతే నేను వేసి చూపిస్తాను. మొదటి వేసిన పువ్వునైతే ఇలా స్టవ్కి అయితే దిష్టి తీసి పక్కన పెట్టుకున్నాము. ఇప్పుడైతే మిగిలిన గులాబీ పువ్వులన్నింటినీ కూడా వేసుకుందాం. ఈ వేడిగా ఉన్నటువంటి ఈ గులాబీ గుత్తిని ఇలా పిండిలోకి ముంచండి. ముంచి రివర్స్ చేసుకుంటూ పెడితే మనకి స్టవ్ అంతా చుక్క చుక్కలుగా పడిపోతుంది కదా పిండి, అలా పడకుండా వస్తుంది. ఇలా ఈజీగా వేసుకోవచ్చు. చక్కగా వేడివేడిగా ఉంటే మనకి ఇలా విదల్చగానే పిండిలో ముంచి చాలా ఈజీగా అయితే చక్కగా వచ్చేస్తాయి మనకి పువ్వులన్నీ కూడా.
ఇలా రెండు వైపులా వేయించుకొని ఒక గిన్నెలోకి అయితే తీసుకోవాలి. ఇదిగో చూడండి, మరొక్కసారి మీకు చూపిస్తున్నాను. ఇలా పిండిలోకి ముంచగానే ఈ గుత్తెనైతే ఒక్కసారి ఇలా రివర్స్ చేయండి. రివర్స్ చేసి ఇలా ఆయిల్లో విదల్చండి, మనకి ఈజీగా ఊడి వచ్చేస్తాయి. తర్వాత రెండు వైపులా ఇలా ఫ్రై చేసుకోవాలి మంచి రంగు వచ్చేంత వరకు. ఈ ఫ్రై చేసుకున్నవి ఆయిల్లోంచి తీసి ఒక గిన్నెలోకి అయితే పెట్టుకోవాలి. ఇలాగే మొత్తం ఈ గులాబీ పువ్వులన్నింటిని కూడా చాలా ఈజీగా వేసుకోవచ్చు. మేమైతే వీటిని చల్లగుత్తులు అని అంటామండి. మీ ఏరియాలో ఏమంటారో నాకైతే కామెంట్ చేయండి. ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్కలా పిలుస్తారు కదా, కొంతమంది గులాబీ పువ్వులని, గులాబీ గుత్తులని రకరకాలుగా పిలుస్తారు. కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఈ గులాబీ పువ్వుల్లో పంచదార వేసాం కదా, మీరు పంచదార ప్లేస్లో బెల్లాన్ని కూడా వేసుకోవచ్చు. బెల్లాన్ని వేసి ఇదే విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు, అవి కూడా టేస్ట్ బాగుంటాయి. ఇదే విధంగా మొత్తం పువ్వులన్నీ కూడా కంప్లీట్ అయిన తర్వాత నేను మీకు చూపిస్తాను. చాలా ఈజీ ప్రాసెస్ కదండి, మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇదిగోనండి, ఇక్కడ గులాబీ పువ్వులన్నీ కూడా కంప్లీట్ అయిపోయాయి. చూసారా ఎంత బాగున్నాయో, చూస్తుంటే నోరు ఊరుతుంది కదా. మీరు కూడా ఈ సంక్రాంతికి అయితే తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఓకేనండి, ఈ వీడియోని నేను ఇంతటితో క్లోజ్ చేస్తున్నాను. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తే ఎవరైనా రెండు మూడు వీడియోలు చూడండి. మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మీరు అయితే ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఓకేనండి, బాయ్.